జై గురుదేవదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండ ధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు మన వీడియో దత్తాత్రేయ స్వామి అవతారం, సంపూర్ణ అవతారం నృసింహ సరస్వతి జయంతి సందర్భంగా మన యూట్యూబ్ ప్రేక్షకులందరి కోసం నా భావనలో స్వామి గురించి రెండు మాటలు చెప్పుకొని వినే అదృష్టాన్ని ఆ స్వామి కల్పించారు. జై గురుదత్త. రేపు డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున స్వామి జయంతిగా పెద్దవాళ్ళు కొంతమంది చెప్పారు. గురుచరిత్రలో అయితే అలా లేదు. వాసుదేవ సరస్వతి వారు కూడా ఒక చాలీసాలో ఉందంట. దాన్ని మహాత్ములు చెప్తే నేను కూడా వినడం జరిగింది. అందుకోసమని ఆయనకు ఆయన గురించి రెండు మాటలు చెప్దామని చెప్పి అనిపించి ఇప్పుడు చేస్తున్నాను. అలాగే మా ప్రమీల రాణి గారు కూడా, అమ్మ నృసింహస్వామి అష్టకం ఒకసారి మీరు పాడి యూట్యూబ్లో పెట్టండి అంది. ఇదివరకు కూడా ఉంది, అది అష్టకం ఎక్కడో ఉంది, యూట్యూబ్లో ఉంది. సరే మళ్ళీ చెప్తే ఏమైందంట, కాబట్టి ఆ తల్లికి ధన్యవాదాలు. ఆయన నృసింహ సరస్వతి కరంజాలో అంబికా మాధవ్ శర్మ అనే దంపతులకు జన్మించారు. పూర్వజన్మలో అంబిక శివపూజ చేసుకుంది కురుపురంలో. దాని కారణంగా స్వామి ఆమె కడుపులో జన్మించవలసి వచ్చింది. అంటే స్వామి అక్కడ ఆ తల్లికి వరం ఇచ్చారమ్మా, అంటే ముల్లోకాల్లో కూడా ఎక్కడ వెతికితే దొరకని అటువంటి పుత్రుడే నీకు కలుగుతాడు అన్నారు. కాబట్టి ఆయనే ఆమె పుత్రుడుగా జన్మించాడు. ఆ జన్మంతా ఆవిడ శివపూజ చేసింది. మరి మరు జన్మలో కూడా ఆవిడ కరంజాలో అంబిక అనే ఆవిడగా జన్మిస్తే ఆవిడ మళ్ళీ పదిహేను సంవత్సరాలు శివపూజ ఎన్నో పూజలు చేస్తే స్వామివారు జన్మించారు. ఆయన పుట్టగానే అందరి పిల్లలాగా ఎడవలేదు సరికదా, స్పష్టంగా ప్రణవాన్ని ఉచ్చరించాడు. అందరూ ఆ పిల్లవాడిని చూసి, ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, అష్టసిద్ధులు నవనిధులు శ్రీసిద్ధులు ఇతని దాస్యం చేస్తాయి అనని జ్యోతిష్క పండితులు చెప్పారు. ఇంకా అంబిక మాధవ శర్మ కూడా ఎక్కడ తన బిడ్డకు దిష్టి తగులుతుందో అని కొన్ని రహస్యాలు గుప్తంగానే ఉంచారు చెప్పకుండా.
అయినా సరే కస్తూరి వాసన మహాత్ముల యొక్క లీలలు ఎలా దాగి ఉండలేవో అవి ప్రకటమయ్యే రోజు తప్పకుండా వస్తాయి. మనం చెప్పినా అవి దాగవు. అలాగే ఆ తల్లిదండ్రులు ఎంత దాచిపెట్టినా అక్కడ దాగుతాయి ఆ మహాత్ముల యొక్క లీలలు. అలా ఆయన ఏడో సంవత్సరం వస్తే తల్లితోనే ముందుగా మాట్లాడతాను. ఏడు సంవత్సరాల దాకా ఆయన మాట్లాడనే లేదు. ఉపనయనం చేస్తే మాట్లాడతానని చెప్పారు. ఇంకా ఎంతో దిగులు పడ్డారు ఆ తల్లిదండ్రి, ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి. ఆ తల్లి తండ్రి ఏడ్చుకుంటామంటే సైగ చేసి చెప్పాడు. ఒక ఇనుప వస్తువుని తెప్పించి తాకితే అది బంగారంగా మారింది. ఇలా ఎన్నో లీలలు చేసినాడు. అయినా ఆయన ఉపనయనం చేసిన తర్వాత మొట్టమొదటి తల్లితోనే మాట్లాడతాను తన వాగ్దానాన్ని స్వామివారు పరిపాలించారు అక్కడ. ఇంకా తర్వాత ఆయన తొమ్మిదో సంవత్సరం అప్పుడు ఇల్లు వదిలి ఆయన కాశీకి వెళ్ళాడు. అక్కడ చలి లేదు, ఎండ లేదు, వాన లేదు, ఏమీ లేదు. అంత సాధన చేసుకుంటూ ఉంటే అంత పెద్ద పెద్ద వృద్ధులు కూడా ఆ చిన్న బాలుడికి నమస్కరించేవారట. అందరూ కూడా ఆ కృష్ణ సరస్వతి అని ఆయన చెప్పారట. మీరు అంటే ఇతను జ్ఞానంలో వృద్ధులే కనుక ఎవరైనా ఇతను నమస్కారం చేసుకోవచ్చు అని అని చెప్పారట. అప్పుడు కృష్ణ సరస్వతి ఇచ్చిన దీక్షానామమే నృసింహ సరస్వతి. అంతకుముందు తల్లిదండ్రులు అతన్ని సాలగ్రామదేవ అని పేరు పెట్టారు. అలాగే ఇంట్లో అందరూ నరహరి అని పిలుచుకునేవారు. అంటే నరుల యొక్క అజ్ఞానాన్ని ముందుగానే పోగొట్ట పోగొడతాడు అని ముందుగానే తల్లిదండ్రులు తెలుసుకొని ఆ పేరు పెట్టారేమో అన్నట్లు సూచిస్తుంది అనమాట ఆ పేరు. కాబట్టి గురువు ఇచ్చిన దీక్షానామం నృసింహ సరస్వతి. ఆయన అలాగే మళ్ళీ కాశీ, ప్రయాగ, బద్రి ఇలా చాలా క్షేత్రాలు దర్శించుకొని చాలామందిని అక్కడ ఉద్ధరిస్తూ మళ్ళీ ఆయన నర్సోబావాడిలో పన్నెండు సంవత్సరాల నుండి అక్కడ కూడా బిల్లవటి, ఇలా ఔదంబర్ ఇలా చాలా క్షేత్రాల్లో కూడా ఆయన చాతుర్మాస దీక్ష ఇవన్నీ చేసుకొని అక్కడ మళ్ళీ ఎంతోమందిని ఉద్ధరించి అప్పుడు గంధర్వపురం వచ్చారు. అంటే గానుగాపురం వచ్చారు. అక్కడ ఇరవై సంవ చాలా సంవత్సరాలు అక్కడ ఉండి ఎంత లీలలంటే ఎన్ని లీలలంటే అందరికీ ఆశ్చర్యం కలిగించేంత లీలలు ఆయన ఆ దత్తాత్రేయ స్వామి ఆయనే కాబట్టి ఎన్నో లీలలు చేశారు. ఆ లీలలు ఎన్నని చెప్పగలం. ఒక జొన్న పైరు ఆ దారిలో వెళ్తూ ఉంటే జొన్న పైరు వేసుకున్నాడు ఒక రైతు, పర్వతేశ్వరుడు అనే రైతు. ఆ దారిలో స్వామి సంగమానికి మఠానికి వెళ్ళే దారిలో అతని పైరుంటే దూరం నుంచే స్వామికి నమస్కరించుకుంటూ ఉన్నాడనమాట ఆ పర్వతేశ్వరుడు. కా చూసి ఒకరోజు భగవంతుడే అడుగుతాడు, ఏదైనా కావాలంటే భగవంతుడు నీకేం కావాలరా అని అడిగే సందర్భాలు నిజంగా చాలా అదృష్టం కదా. రోజు మాకు నమస్కరించుకుంటున్నావే, ఇంతగా నీకేం కావాలిరా అన్నాడు.
అప్పుడు స్వామి, రోజూ మీకు నమస్కరించుకుంటుంటే నా జొన్న పేను జొన్న చేను చాలా ఏపుగా పెరుగుతుంది, మీరే స్వయంగా నా జొన్న చేనులో కాలుబడితే ఇంకెంత బాగా ఉంటుందో నా పంట అన్నాడు. అయితే పదరా అని చెప్పేసి అని ఆ పొలం అంతా ఇట్లా కలిగి చూస్తూ ఉంటే, అరే ఈ పైరెంతా కోసేరా అన్నారు. ఆ గురువు మాట, గురువు ఆజ్ఞను తీసుకొని స్వామి మళ్ళీ సంగము నుంచి మఠానికి వెళ్ళేటప్పటికే ఆ పైరంతా కోయించేశాడు, కోసేశాడు. ఎంతమంది అడ్డుకున్నా ఊరుకోలే. నా గురువు చెప్పాడు అని చెప్పి ఒకే ఒక ప్రగాఢమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెట్టుకున్నాడు. తర్వాత గురువు మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఆ పంటంతా చూసి, హరే రే, ఏదో తమాష కంటే ఇలా అయిందిరా, ఇలా ఎందుకు చేసావురా అన్నాడు. అయినా అతను ఎక్కడా కొంచెం కూడా తన నమ్మకాన్ని సడలించక, లేదు స్వామి, మీ మాట మీద నాకు నమ్మకం ఉంది, మీరు ఎలా చెప్తే అలాగే చేశాను, ఏం పర్వాలేదు స్వామి, మీ మాటే నాకు వేదవాక్కు అన్నాడు. ఇంకా ఆ సంవత్సరం అమితమైన పంట పండి గురువు ఆజ్ఞ ప్రకారం అప్పుడు గాలివాన వచ్చిన అందరి పంటలు మళ్ళీ పోయినాయి. ఇతనికి ఇతను గురువు మాట విన్నాడు కాబట్టి ఆ పిలకల దగ్గర ఒక పది పదిహేను పిలకలు వచ్చి చక్కగా అత్యంత అద్భుతమైన కంకులు గొప్పగా వచ్చాయి. ఆ ధాన్యం అంతా అతను ఎంతో అద్భుతంగా ఇంటికి చేర్చుకున్నాడు అనమాట. గురువు మాట నమ్మితే అంత అద్భుతం. అలాగే ఎన్ని లీలలో ఒక్కటి కాదు రెండు కాదు, యాభై అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయంలో చెప్పిన సంగతిని, ఒరే రాజు జన్మించి రాజ్యం వెళ్తావు పోరా అని అంటే మళ్ళీ ఆ వైడూరు నగరం రాజు మళ్ళీ అక్కడికి రావరు. అరే సేవకుడా ఎన్నాళ్ళు కనిపించావరా నువ్వు అని మళ్ళీ స్వామి అడగటం, స్వామి మీరు మా శ్రీపాద స్వామియే అని చెప్పి ఆయన అనడం, నిజంగా ఇలాంటి లీలలన్నీ చాలా మచ్చుకు మనం ఒక్కొక్కటి ఒకటి చెప్పుకోవాల్సిందేనమాట. అలాగే నంది శర్మకు కుష్టివ్యాధి పోగొట్టాడు. అలాగే నరహరి శర్మకు కుష్టివ్యాధి పోగొట్టాడు. ఇప్పుడు ఆ నరహరి శర్మ అత్యంత అద్భుతమైన ఒక అప్రయత్నంగా ఆయన నృసింహస్వామి ఆయన ఒక అష్టకాన్ని ఈయన పాడాడు. ఆ అష్టకం అంటే స్వామికి ఎంతో ప్రీతి. ఆ అష్టకం మీకు పాడి వినిపిస్తాను. కనీసం నృసింహస్వామి జయంతి రోజైనా రేపైనా సరే ఈ అష్టకాన్ని ఒక్కసారైనా చదవండి, చాలా అత్యంత అద్భుతం అన్నమాట. ఎందుకంటే కుష్టివ్యాధి ఒళ్ళంతా బాగా చీమబట్టి ఇదంతా కారిపోతూ ఉంటే ఇదంతా అప్పుడు ఆ ఎండిపోయిన మేడి పుల్ల ఇచ్చి నువ్వు సంగమాన వెళ్ళి దీన్ని నాటురా, ఇది ఎప్పుడు చిగురిస్తుందో అప్పుడే నీ వ్యాధి నయమవుతుంది అని అని చెప్తే తన భక్తితో విశ్వాసంతో ఆ పుల్ల అది అనుకోకుండా నెత్తి మీద మోసుకొని వెళ్ళి సంగమానికి వెళ్ళి అక్కడ ఒక గొయ్య తీసి దాంట్లో నాటి గురుడు అంటే శ్రీగురుడు ఏం చెప్పాడో అవన్నీ అట్లా చేశాడనమాట. అప్పుడు చాలా రోజులు ఒంటి పొడితో భోజనం చేసి ఒంటి కాలు మీద అలా ప్రదక్షిణాలు చేసి ఎంత సాధన చేసుకున్నాడనమాట. అప్పుడు ఇంకా స్వామికు చెప్పేవాళ్ళు, ఎందుకు స్వామి తనకు అలా చెప్పావు, మరి పిచ్చోడు అలా కనీసం తిండైనా తినకుండా అలా చేస్తున్నాడు అంటే అతను గురుభక్తి అలా ఉంటే అలాగే అవుతుందిలే పోరా అని చెప్పి అందరూ కలిపి సంగమానికి వచ్చారు.
ఇతను కూడా అలాగే చెప్పారు, రే పిచ్చోడా ఎందుకు చేస్తున్నావు, నీకు ఆ వ్యాధి తగ్గే ఇది ఉంటే స్వామి చెప్పింటాడు కదా, మరి ఎందుకురా అట్లా అంటే నాకు అవన్నీ తెలీదు, గురువు చెప్పాడు చేస్తాను ఇంతే. అంటే గురు భక్తి చూసారా, గురు చరిత్రలో అత్యంత అద్భుతం. గురువు మీద ప్రగాఢమైన విశ్వాసం నమ్మకం కలిగి ఉండాలని అద్భుతంగా చెప్తుంది గురు చరిత్ర. సరే, అక్కడికి వెళ్ళారు. ఇంకా ఇతను చూసి, ఇతని పరిశ్రమలు ఇవన్నీ చూసి స్వామివారు ఆనందపడిపోయాడు. బా, నా నా శిష్యుడంటే ఇలా కదా ఉండాలి, నా భక్తుడంటే ఇలా కదా ఉండాలి అని చెప్పేసి ఎటువంటి అక్కడ సంశయం కానీ సంకోచం కానీ ఏమీ లేకుండా గురువు చెప్పింది అక్షరాలా చేశాడనమాట అక్కడ. అప్పుడు తన కమండలోని తీర్థం తీసుకొని నీరు తీసుకొని ఇలా చల్లారు స్వామి. అందరూ చూస్తుండగానే ఆ చెట్టు పెరిగి అంటే మేడి చెట్టు అయింది. ఆ మేడి చెట్టు ఇప్పటికీ గాణగాపురంలో ఉంది అన్నమాట, సంగమంలో ఉందన్నమాట. అప్పుడు ఆ యొక్క నరహరి అంటే నరహరి శర్మ అద్భుతంగా స్వామిని ఇలా కీర్తించాడు. ఇందు కోటి తేజ కర్ణ సింధు భక్త వక్షలం నందనాత్రి సూను దత్త మిందిరాక్ష శ్రీ గురు గంధమాల్య అక్షతాది బృందాదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. మోహపాశ అంధకార జాత దూర భాస్కరం ఆయతాక్షి పాహి శ్రియా వల్లభేష నాయకం సేవా భక్త బృంద వరద భూయో భూయో నమామ్యం. వందయామి నరసింహ సరస్వతీశ పాహి మాం. చిత్తజారి వర్గ షడ్గ మత్త వరనాంకుశ సత్యశార శోభితాత్మ దత్త శ్రియా వల్లభ ఉత్తమవతారభూత కర్తృభక్త వక్షలం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. ఓమ వాయు తేజ ఆప భూమి కర్తృమీశ్వరం కామ క్రోధ మోహ రహిత సోమ సూర్యలోచన కామితార్థ దాతృభక్త కామధేను శ్రీ గురు వందయామి నరసింహ సరస్వతీశ పాహి మాం. పుండారిక నాయతాక్ష కుండలేందు తేజసం చండ దురిత కండనార్ధ దండధారి శ్రీ గురు మండలిక మౌలి మార్తాండ భసితానన వందయామి నరసింహ సరస్వతీశ పాహి మాం. వేద శాస్త్ర స్తుత్య పాద మాదిమూర్తి శ్రీ గురు నాద బిందు కళాతీత కల్ప పాద సేవయ శైవ భక్త బృంద వరద భూయో భూయో నమామ్యం వందయామి నరసింహ సరస్వతీశ పాహి మాం. అష్టయోగ తత్వనిష్ట తుష్ట జ్ఞాన వారిధిం కృష్ణవేణి తీరవాస పంచనది సంగమ కష్టదైన్య దూర భక్త తుష్ట కామ్యదాయకం వందయామి నరసింహ సరస్వతీశ పాహి మాం. నారసింహ సరస్వతీశ నామమౌష్టమౌక్తికం హారకృత్య శారదేన గంగద్రక్య స్వాత్మజం దారుణిక దేవదీక్ష గురుమూర్తి తోషికం వందయామి నరసింహ సరస్వతీశ పాహి మాం.
నారసింహ సరస్వతీశ అష్టకంచయ పఠేత్ ఘోర సంసార సింధు తారనాఖ్య సాధన సార జ్ఞాన దీర్ఘ ఆయురారోగ్యాది సంపద చారు వర్గ కామ్యలాభ నిత్యమేవాయ పఠేత్. ఇలా అప్రయత్నంగా ఆయన ఈ యొక్క అష్టకాన్ని చదివారట. అప్పుడు ఎవరైనా తప్పులు దిద్దబోతే లేదు, ఇలాగే చదవండి అనని నృసింహ సరస్వతి వారు చెప్పారట. కాబట్టి ఈ నృసింహస్వామి అష్టకాన్ని ఎవరైతే చదువుతారో వాళ్ళకి దీర్ఘాయువు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని సాక్షాత్తు నృసింహ సరస్వతే చెప్పారు. కాబట్టి మనం అందరం కూడా ఈ రేపు కనీసం మనం రోజు చదివితే చాలా అద్భుతమే. ఇంకా ఇంకా అంతకంటే ఆనందించే వాళ్ళు, భగవంతుడికి ఇష్టమైన స్తోత్రాలు పాడితే అంతకన్నా భగవంతుడికన్నా ఆనందించే వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ కుదిరినా కుదరకపోయినా రేపైతే మాత్రం తప్పకుండా ఈ అష్టకాన్ని చదువుకోండి. నిజంగా మాట్లాడితే నాకు ఒకటి అనిపిస్తుంది, అసలు స్వామి పుట్టింది ఎప్పుడు, ఆయన లేనిది ఎప్పుడు, ఆయన ఉన్నది ఎప్పుడు, ఆయన లేనిది ఎప్పుడు, ఎప్పుడు అప్పుడు ఎప్పుడు ఉన్నారు. అందుకే జగముల పరిపాలించే జగన్నాథుడు, జగముల పరిపాలించే జగన్నాథుడు, అనసూయ మాత ఉడిన నేడు పసిబాలుడు, పుట్టుకయే లేనట్టి పరమాత్ముడు, పుట్టుకయే లేనట్టి పరమాత్ముడు, పుట్టినట్టు మాయ చూపే దివ్య తేజుడు. కరంజాలో ఇప్పటికి కూడా స్వామి జన్మించిన ఇల్లు ఉందండి కరంజాలో. అది విజయవాడ నుంచి ఇట్లా చుట్టుపక్కల ఎక్కడి నుంచి వెళ్ళాల్సిన వాళ్ళకి ఇది కూడా రూట్ చెప్తాను. విజయవాడలో నవజీవన్ ఎక్స్ప్రెస్ ఢిల్లీకి వెళ్ళే ట్రైన్స్ అంతా వెళ్తాయండి. అక్కడ మూర్తిజాపూర్ అనే ఊర్లో దిగి అక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అండి కరంజా. అక్కడికి వెళ్ళి స్వామి ఆ పీఠాన్ని, ఆ స్వామి నృసింహ సరస్వతి మూర్తి ఒక్కటే ఉంటుందన్నమాట అక్కడ. ఆయన్ని తర్వాత అలాగే అక్కడ ఆ ఇల్లుని, అంటే స్వామి ఆ జన్మించిన గృహాన్ని ఇది కూడా దర్శించుకొని మనం చక్కగా స్వామి గురుచరిత్ర పారాయణ చేసుకుంటే పైన కూడా పారాయణ హాల్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం దత్తక్షేత్రాలు తిరిగినప్పుడు అట్లా వెళ్ళి ఇట్లా వచ్చే క్షేత్రాలు కాదు నాన్న. చాలా అత్యంత అద్భుతంగా నిదానంగా స్వామి అనుగ్రహం పొందాలని ఉంటే నిదానంగా ఓపిక ఉండి స్వామిని చూసుకొని తన్మయత్వంతో ఆరాధించి ఇవన్నీ పాడుకొని ఈ కీర్తనంతా పాడుకొని గురించి చదువుకుంటే అప్పుడు ఆత్మకు సర్వ ఇంద్రియాలకు అనుభూతి కలుగుతుంది. కాబట్టి నృసింహ సరస్వతి జయంతి రోజైనా సరే గురుచరిత్ర పారాయణ చేసుకొని ఆయన పదకొండో అధ్యాయంలో కదా ఆయన జన్మ వృత్తాంతం ఉండేది, అది చదువుకొని అలాగే ఈ నృసింహస్వామి అష్టకాన్ని మీరందరూ కూడా ఒక్కసారి చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త బంగారులు.